శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్న స్కంధ ప్రచోదయాత్. భక్త మహాశయుల విజ్ఞప్తి, ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ ముషరాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క సన్నిధన వెనకాల ప్రతిష్ఠించి ఉన్నటువంటి శ్రీ నాగేంద్ర స్వామి వారికి ఈ నెల 25వ తేదీ శనివారము మరియు 26వ తేదీ ఆదివారము కూడా నాగుల చవితి మరియు నాగపంచమి సందర్భంగా ఈ రెండు రోజులు కూడా ప్రదోషకాలం అనగా సాయంత్రం 6 గంటల కాలంలో విశేషంగా సర్ప సూక్తాభిషేకం పాలతో నిర్వహించడం జరుగుతోంది. ఎవరైతే కుజదోషములు, కాలసర్పదోషములు, అలాగే వివాహంలో ఆలస్యమయ్యేటటువంటి వారికి, సత్సంతానం లేనటువంటి వారికి, సమస్త వ్యాధి నివారణకు, సమస్త రుణ రోగ నివారణకు కూడా విశేషంగా పనిచేసేటటువంటి అభిషేకంగా ఈ సర్పసూక్తాభిషేకం గురించి ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉంది. సాయంత్రం 6 గంటలకి భక్తులందరి చేత వారి స్వహస్తాలతో సర్పసూక్తాభిషేకం చేయించడం జరుగుతుంది. ఈ అభిషేకానికి దేవస్థానం వారి టికెట్ 50 రూపాయలు. భక్తులు సకాలంలో దేవాలయంలోకి వచ్చి ఈ అభిషేకంలో పాల్గొని సమస్తమైనటువంటి సర్పశాపములు, సర్పదోషములు, కుజదోషములు, కాలసర్పదోషములు నివారించుకోవలసిందిగా మనవి. స్వస్తి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.